ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైసీపీలో లేడీ ఫైర్ బ్రాండ్ గా పేరున్న MLA Roja వైఎస్ఆర్సీపీకి దూరం కానుందా? జగన్మోహన్ రెడ్డి రోజాని దూరం పెట్టాలని ప్రయత్నిస్తున్నాడా? రోజా ఈసారి తన నియోజకవర్గం నుండి అసలు పోటీ చేస్తుందా లేదా అంటూ రకరకాల ప్రశ్నలు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తున్నాయి. డైరెక్ట్ గా విషయంలోకి వెళ్తే చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న రోజా ఈసారి ఆ నియోజకవర్గం నుండి పోటీ చేయట్లేదన్న వార్త ఇప్పుడు తెగ షికారు చేస్తుంది. దీనికి కారణం కూడా లేకపోలేదు. గత కొంతకాలంగా MLA Roja తన నియోజకవర్గ ప్రజల్ని పట్టించుకోవడం లేదని, ప్రజలు తన పేరు చెబితేనే కారాలు మిరియాలు నూరుతున్నారని కొందరి వాదన. ఇక అందుకోసం ఈసారి నగరి ప్రజలు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టనున్నారని వార్తలు వస్తున్నాయి. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి గాలి ముద్దు కృష్ణమ్మ నాయుడిపై MLA Roja కేవలం 858 ఓట్ల మెజారిటీతో మాత్రమే గెలిచింది. అందులోనూ తన విజయం తర్వాత రోజా నగరి నియోజకవర్గ ప్రజలను పట్టించుకోవడం మానేశారని అక్కడి ప్రజల వాదన. ఇది తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి ఈసారి రోజాని నగరి నియోజకవర్గం నుండి కాకుండా వేరే నియోజకవర్గం నుండి నిలబెడుతున్నారంటూ వార్తలు వినిపిస్తున్నాయి. అందులోనూ ఆ నియోజకవర్గంలో గాలి ముద్దు కృష్ణ కుమారుడు భానుప్రకాష్ ప్రజలకి చేరువవుతుండటంతో వైసీపీ తరపున అభ్యర్థిని మార్చాల్సిందే అంటూ జగన్మోహన్ రెడ్డి అభిప్రాయపడుతున్నట్లు చర్చ జరుగుతోంది. ఇక మరికొందరైతే ఇవన్నీ కూడా రూమర్సే అని కొట్టిపడేస్తున్నారు. ఇక MLA Roja నగరి ప్రజల్ని పట్టించుకోకపోవడం అన్నదే నిజమైతే గాలేరు నగరి ప్రాజెక్టు కోసం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ MLA Roja నగరి నుంచి తిరుమల వరకు కాలినడకతో ఎందుకు వెళ్తారు? ప్రజల త్రాగునీటి సమస్య తీర్చడం కోసం ఆవిడ అంత కష్టపడాల్సిన అవసరం ఏముందని కూడా మరికొందరి వాదన. ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో బలమైన నాయకురాలనే చెప్పుకోవాలి. అలాంటి రోజా జగన్మోహన్ రెడ్డిల మధ్య దూరం పెంచేందుకు ఈ కాంట్రవర్సీలు క్రియేట్ అవుతున్నాయంటూ రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నాయి. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి special and interesting and latest political updates ను మీకు అందించే మా Scube Hungama channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.